వాతావరణం ఇప్పుడు చూస్తున్నాం, ఇవాళ రేపు రెడ్ అలర్ట్ ఉంది అని ఇచ్చారు. ఫస్ట్ అయితే సార్, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం బంగాళాఖాతంలో నెలకొల్పబడినటువంటి వాయుగుండం ఏదైతే ఉందో ఈరోజు రాత్రికి ఇప్పటికి క్రాస్ అయి ఉంటుంది. ఇది దక్షిణ ఒడిశా తీరాల్లోను మరియు ఉత్తర ఆంధ్ర తీరాన్ని తాకుతూ ఇది తీరం దాటుతుంది. ఈ తీరం దాటే సమయంలో ఇటువంటి మనకు ఇప్పుడు చూస్తున్నటువంటి మేఘకృతమైనటువంటి వాతావరణం అనేది నెలకొల్పబడుతుంది.
ఓకే సార్, రైట్. మనం జనరల్గా ఇవాళ అసలు టాపిక్ మొదలుపెట్టినప్పుడు ఈ క్వశ్చన్ అడగక ముందు మిమ్మల్ని ఇది అడగాలి. రోజు రాజకీయ చర్చలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి, బట్ ఇవాళ వాతావరణానికి సంబంధించి మాట్లాడుకుంటున్నామంటే వాతావరణంలో అంత భారీ మార్పు వచ్చిందని మాకు అనిపించింది, దాంతో వారధిలో మార్పు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి సార్? అంటే సాధారణంగా ప్రతి వానాకాలం జరిగే సాధారణమైన వానలు, సాధారణమైన వాతావరణ మార్పే అనుకోవాలా, లేదంటే దీన్ని కొంచెం ఏమన్నా ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉందా?
నైరుతి సర్వసాధారణంగా ఈ నైరుతి సీజన్లో, సౌత్ వెస్ట్ మాన్సూన్ సీజన్లో సర్వసాధారణంగా మనకి ఈ అల్పపీడనం అనేది ఉంటుంది. ఈ అల్పపీడనం కాస్త తీవ్రతను పెంచుకుని వాయుగుండంగా మారుతుంది. ఈ వాయుగుండం కాస్త అది ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో దీని యొక్క ప్రభావం అనేది ఆ యొక్క తీర ప్రాంతాలకు అనేది ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వాయుగుండం అనేది తెలుగు రాష్ట్రాలకి దగ్గరలో ఇది దాటడం వల్ల మనకి రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ యొక్క వాయుగుండం యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం.